ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు లామ్ రాధాకృష్ణ గుజ్జనగూడలో యూవి అర్బనైట్ తెనాలి రోడ్లో లో కేవీ రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం ఇక్కడే రామాయం పట్నంలో బీపీసీఎల్ అయితే తొంభై ఐదు వేల కోట్ల రూపాయలతో రిఫైనరీ వస్తూ ఉంది ఆర్సీఆర్ మిత్తలైతే నక్కపల్లిలో ఒక స్టీల్ ప్లాంట్ పెట్టడానికి లక్ష కోట్ల రూపాయలతో ముందుకొచ్చారు ఎన్టీపీసీ అయితే ఒక లక్ష తొంభై వేల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్కి ముందుకొచ్చారు రిలయన్స్ అయితే అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఎక్కడికక్కడ బయోఫ్యూల్ కింద ముందుకు పోయే పరిస్థితి వచ్చారు ఒక పక్క ఈ కార్యక్రమాలు చేస్తున్నాం ఒక పక్క పెట్టుబడులు తీస్తున్నాం ఒక పక్క ఉపాధి కల్పిస్తూ ముందుకు పోతున్నాం రేపే మళ్ళీ ఒక చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్నాం జీరో పవర్టీ ఫోర్ మార్గదర్శి బంగారు కుటుంబం నా ఆలోచన ఒకటి సంపద కొంతమంది చేతుల్లో ఉండడం కాదు సంపద అనేది ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఉండాలి ఓసారి మనకు అదృష్టం కలిసి వస్తుంది ఇక్కడే మా చంద్రశేఖర్ ఉన్నాడు ఎన్ఆర్ఐ ఒక ఎగ్జాంపుల్ అది మన పాలసీల వల్ల చంద్రశేఖర్ బాబు పడ్డాడు అమెరికాకు వెళ్ళాడు ఒక మంచి కంపెనీ పెట్టాడు ఒక సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా తయారయ్యాడు ఈరోజు నేను కూడా గర్వపడుతున్న తెలుగువాడుగా అమెరికాకి వెళ్ళి ఈరోజు సక్సెస్ఫుల్గా తిరిగొచ్చి మళ్ళా ప్రజాసేవకు ఎంపీ అయ్యాడు ఎంపీ అవుతానే అదృష్టం కలిసి వచ్చి కేంద్రంలో మంత్రి కూడా అయ్యాడు ఇప్పుడే అనితగారు చెప్పారు ఒక అడుగు ముందేస్తే ఓసారి మూడు నాలుగు అడుగులు కలిసి వస్తాయి ఆవిడ కూడా మొన్నటి వరకు తెలుగు మహిళ అధ్యక్షురాలుగా పనిచేసి సాక్షాత్తు రాష్ట్ర హోమ్ మినిస్టర్గా పనిచేసే పరిస్థితికి వచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ చూపించే ఆదరణ అభ్యర్థులను ఎంపిక చేసే విధానం కూడా ఇప్పుడు నేను ఎందుకు చంద్రశేఖర్ గారి పేరు చెప్పారంటే సమాజం ఆయనకి ఆదరణ ఇచ్చింది అవకాశాలు ఇచ్చింది ఇక్కడే ఈ జిల్లాలోనే చదివాడు ఎంబీబీఎస్ పాస్ అయ్యాడు టెక్నాలజీలో కొద్దిగా ఆలోచించాడు దాంతో ఆయన చేసిన పని అమెరికాకు పోయి ఒక కంపెనీ పెట్టి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించారు కానీ ఆయన మొట్టమొదటిసారి డబ్బులు సంపాదించినప్పుడు ఇక్కడ ప్రజల వల్లనే పైకొచ్చాడు ఆ విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది సమాజం వల్ల పైకొచ్చాడు తెలివితేటలున్నాయి కృష్ణ గారు ఊరే బుర్రపాలమే అయింది ఆయనతో పుట్టిన వాళ్ళు అక్కడే ఉన్నారు ఇంకా ఆయనకు బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా మీ అందరి ద్వారా ఆ ఊర్లో ఉండే పేదవాళ్ళందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యత ఆయనకు ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అదే నా విధానం అదే మార్గదర్శి బంగారు కుటుంబం జీరో పవర్టీ పీ ఫోర్ విధానం పీ త్రీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో రోడ్లు వేసాం ఎయిర్పోర్ట్లు కట్టాం టెలికమ్యూనికేషన్లు తెచ్చాం కొంతమంది కోటీశ్వరులు అయ్యారు మనకు కూడా వస్తువులు వచ్చాయి రోడ్డు వచ్చింది ఎక్కడ ఆగే పని లేకుండా బ్రహ్మాండంగా వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే టోల్ కూడా కలెక్ట్ కలెక్ట్ చేసే పని లేదు నేరుగా బిల్లు మీకు నేరుగా ఇంటికి వస్తుంది మీ ఫోన్కి వచ్చేసే పరిస్థితికి వచ్చింది అలాంటి సమయంలో ఈ పేదవాళ్ళని బాగు చేసే బాధ్యత మన పైన అందుకే ఇరవై లక్షల మందిని ఎంపిక చేశాం పారిశ్రామికవేత్తలకు పిలిపిస్తున్నాను సమాజంలో పైకొచ్చిన వ్యక్తులకు పిలిపిస్తున్నాను ఇది మీ బాధ్యతగా తీసుకోండి నేను చేయాల్సిన పని నేను చేస్తాను మేము ఆ రోజు పబ్లిక్ పాలసీలు తీసుకొస్తే మీరు పైకొచ్చారు చరిత్రలో మెడికల్ కాలేజీ పెట్టకపోతే చంద్రశేఖర్ కూడా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ ఊళ్ళోనే ఉండేవాడు ఆ రోజు ప్రభుత్వ విధానం వల్ల ఆయన బెనిఫిషరీ ఆయన బాధ్యత తిరిగి సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత ఆయన పైన కూడా ఉంది అందుకే నేను మీకు అందరూ చెప్తున్నా నా జీవితంలో ఒక ఆశయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కూడా ఇది ఈ రాష్ట్రంలో ఒకప్పుడు మీరు చూస్తే సంపద సృష్టించడానికి పీతిరి తీసుకొచ్చాం పేదవాళ్ళని ఉద్ధరించడానికి మనతో సమానంగా పైకి తీసుకొచ్చి మొట్టమొదటిగా జీరో పవర్టీ తర్వాత బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ తర్వాత బెస్ట్ లివింగ్ స్టాండర్డ్స్ అందరికి ఇవ్వాలని నా అభిమతం మనుషుల్ని ఒక ఆస్తిగా పరిగణించి అలాంటి మనుషుల్లో కానీ మార్పు తీసుకొచ్చి ఆ మనుషులకు కానీ మనం హ్యాండ్ హోల్డింగ్ ఇస్తే అందరూ బాగుపడే అవకాశం ఉంటుంది నేను అందుకే తెలుగుదేశం పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవంగా పిలిపిస్తున్నా ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం ఇరవై ఐదేళ్లకు మనపు ఐటీ ఒక ప్రభుత్వ విధానాన్ని తీసుకొస్తే ఈరోజు ప్రపంచంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే వ్యక్తులు తెలుగువారు ఈరోజు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అనేది లేకుండా అందరికీ సమానమైన అవకాశం వస్తే సమాజం ఎంత ఆనందంగా ఉంటుందో ఎంత తృప్తికరంగా ఉంటుందో మీరు ఆలోచించండి